హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో జై శ్రీరామ్ రాముని కోసం మనం తెలుసుకుందాం అండి. ఇలాగ శ్రీరామునికి ఈరోజు మనకి ప్రతిష్ఠించారు కదా బాలరాముణ్ణి. ఇలాగ నాకు తోచినట్టుగా నేను మా ఇంట్లో అయితే రాముల వారికి ఇలా పూజ చేసుకున్నానండి. రాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం తయారు చేస్తున్నాను. ఇలాగ ఒక గ్లాస్ వరకు మంచినీళ్ళు వేసుకున్నాను. ఇందులోనే ఒక చిటికెడంతా ఎలాచీ పౌడర్ వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకున్నానండి. 2 స్పూన్ల వరకు బెల్లం వేసుకున్నాను, బెల్లం పొడి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టుగా చేత్తో కానీ స్పూన్తో కానీ బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకోవడం వల్ల ఉండలన్నీ ఉన్నవన్నీ కూడా రాళ్ళలాగా కొంచెం కరగ తీసుకోవచ్చండి. చేత్తో నలుపుకొని ఇలాగా మన చేత్తో నొక్కుతూ పెడుతుంటే బెల్లం అంతా కరిగిపోతుంది. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పానకాన్ని మనము ఇలాగా గ్లాసులోకి తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే దేవుడికి సమర్పించుకుంటున్నామో ఆ గ్లాస్తో పెట్టుకోవాలి. అలాగే నేను ఇందులోని తులసమ్మను కూడా వేసుకున్నాను. తర్వాత మా ఇంటికైతే అయోధ్య నుంచి అక్షింతలు చేరాయండి. ఇలాగా ఒక ఫ్రెండ్ ద్వారా నాకు వచ్చాయి మా ఇంటికి. ఇలాగా ఈ అక్షింతల్ని మనము మన ఇంట్లో కొన్ని అక్షింతలు కలుపుకొని ఆ అక్షింతలోని ఈ అక్షింతలు కలుపుకోవాలండి. అలాగే అక్షింతలు రాని వారికి కూడా మనం కూడా ఈ అక్షింతల్ని ఇవ్వాలి. ఇలాగే ఇక్కడ నేను ఒక గిన్నెతోని మా ఇంట్లో అక్షింతలు కలుపుతున్నాను. పూజ గదిలోని ఒక కప్పుతోని బియ్యం తీసుకున్నాను. అలాగే చిన్నది చందనం కూడా నలుపుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పసుపు కూడా వేసుకున్నాను. అలాగే పచ్చకర్పూరం కూడా వేసుకున్నాను. పచ్చకర్పూరం లేని వాళ్ళు మామూలు కర్పూరం కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు వేసుకున్న తర్వాత నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలాగ మన ఇంట్లో అక్షింతలు కలిపిన తర్వాత మనకు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు కూడా అందులో కలుపుకోవాలి. ఇలాగా అన్ని అక్షింతలు వేసుకొని చేత్తోనే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న అక్షింతల్ని శ్రీరాముల వారికి సమర్పించుకోవాలండి. ఇలాగే పసుపు కుంకుమ, అక్షింతలు, పళ్ళు, తాంబూలం అన్నీ కూడా దేవుడికి సమర్పించుకోవాలి. ఇక్కడ రాముని పటానికి చందనం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. ఇలాగా పూలతో తండ్రిని అలంకరించుకున్నాను. నాకు తెలిసినంత వరకు ఈ రాముడి వారికి నా వంతు నా పూజ మా ఇంట్లో ఇలా చేసుకున్నాను. నాకు తెలిసినంత వరకు ఇలాగ పసుపు కుంకుమ పెట్టుకున్నాం కదా అక్షింతలు కలుపుకొని, అలాగే పువ్వులు కూడా పెట్టుకున్నాను.
ఇలాగైతే అక్షంతలు మనం పెట్టుకున్నాం కదండి. ఈ అక్షంతల్ని సాయంత్రం 5 గంటలకి దేవుడి దగ్గర వేసుకొని మనం కూడా తల మీద వేసుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఒకవేళ అక్షంతలు అందకపోయారంటే ఆ అక్షంతలు కూడా అందరికీ ఇవ్వాలండి. అలాగే ఇక్కడ నేను తమలపాకుల మీద శ్రీ జయరామ అని రాసుకున్నాను. శ్రీ జయ రామ, ఇక్కడ రామ రాసుకున్నానండి. జై అటుపక్క ఇటుపక్క పెట్టుకున్నాను. శ్రీరామునికి ఫోటో ఎదురుగా రామ అని పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు మన శ్రీరాముల వారికి ఇష్టమైన నైవేద్యం కూడా నేను ఇక్కడ రెడీ చేసుకున్నాను. ఈ పూజ చేసుకున్నప్పుడు మనసు ఎంతో పరిమళంగా మనశ్శాంతిగా అనిపించిందండి. దేవుడికి ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేసి ఈ రాముల వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు కదా బాలరాముణ్ణి. మన వంతు సాయం మనం కూడా చేయాలని హిందువులందరికీ కూడా అక్షింతలు అందజేశారు కదా. అలాగే హిందువులు ప్రతి ఒక్కరు కూడా ఈ పూజ కోసం అందరూ కూడా ఇంట్లోని చాలా బాగా చేసుకున్నారండి. నా వంతుగా నేను ఈ పూజని ఇలా చేసుకుంటున్నాను. అలాగే దేవుడికి ఇష్టమైన చలిమిడి వడపప్పు, నానబెట్టుకున్న వడపప్పు అండి ఇది, పెసరపప్పు. ఇలా పెసరపప్పు కూడా వడపప్పు వేసుకున్న తర్వాత చలిమిడి మీద బెల్లం ముక్క అనేది పెట్టుకోవాలి. అలాగే కలిపి పెట్టుకున్న పానకాన్ని కూడా అదే ప్రసాదం ప్లేట్లో పెట్టుకున్నానండి నేను. అలాగే నేను తాంబూలం కూడా పక్కన పెట్టుకున్నానండి. అదే ప్లేట్లో ఒక పండును కూడా పెట్టుకున్నాను. అలాగే శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన రేగి పండు అనేది నాకు దొరికిందండి. ఈ పండు ఒక తమ్ముడు తెచ్చిచ్చారు, అది కూడా పెట్టుకున్నాను నేను. శబరి కొరికి ఇచ్చిన రేగిపళ్ళు శ్రీరాముల వారు తినేవారు కదా. అలాగే ఇంకొక దానిమ్మ పండుని కూడా ఇక్కడ ప్రసాదంలో పెట్టుకున్నాను నేను. అలాగే పక్కన తాంబూలం కూడా సమర్పించుకున్నానండి. దీపారాధన కూడా చేసుకున్నాను. ఊది ఒత్తులు కూడా వెలిగించుకున్నాను. దీపం చూపించాక ధూపం కూడా చూపించాలి. అలాగే ఇక్కడ నైవేద్యానికి నేను దేవుడికి శ్రీరాముల వారికి లడ్డు అనేది తిరుపతి నుంచి పంపించారు కదండి. 1200 కేజీల లడ్డూలు శ్రీరాముల వారికి తిరుపతి నుంచి పంపించారు. అలాగే నేను కూడా నా వంతుగా దేవుడికి ఇంట్లోనే నేను లడ్డూలు అనేవి చేసుకున్నానండి. చేసుకొని దేవుడికి నేను కూడా సమర్పించుకున్నాను. ఇదిగోండి ఇక్కడ నేను చేసిన లడ్డూలు శ్రీరాముడికి ప్రసాదం అన్నది నైవేద్యం నేను కూడా సమర్పించుకున్నాను.
జై శ్రీరామ్, జై జై రామ్, జై జానకి రామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని హారతిచ్చుకొని శ్రీరాముల వారికి మా ఇంట్లో అందరూ కూడా దండం పెట్టుకున్నామండి. ఆ తండ్రి ఆశీస్సులు అందరికీ ఉండాలని, చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆయుర ఆరోగ్యాలు చల్లగా ఉండాలని, ఆ శ్రీరాముల వారు అందరినీ దయ కరుణించి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you for watching. అందరూ చూస్తున్నందుకు, చూసిన వాళ్ళు లైక్ చేయండి. నా వంతుగా నేను నా పూజ నేను ఎలా చేసుకున్నాను. ఇక నుంచి మీరు మ్యూజిక్తోని ఈ వీడియోని చూసేయండి. Bye friends, thank you, thank you for watching.
What?
ప్రసాదాల్లోని రేగిపండు పట్టుకుంటారు, అది తీయండి ఫోటోకి. రేగిపండు శబరి కొరికిచ్చింది కదా శ్రీరాముడికి. ఒకటే ఆ రోజు ఇచ్చాడు కదా, ఆ రోజు తీసుకుంటే ఈరోజు పండిపోదు. మనకు ఐడియా లేదు.
పెద్దవి.
ఈ పెద్ద ఇలాగ అయిపోతాయి, సైజ్ అయిపోతాయి, పండిపోతాయి.
ఇంకెక్కడ
ఆ రోజు వాడు ఇచ్చాడు కదా, ఆ రోజు ఇచ్చింది, కలర్ వచ్చింది.
అదేనా?
నాకు.